Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jogi రమేష్‌కు చంద్రబాబు సర్కార్ మరో ఝలక్. ఏపీలో కల్తీ మద్యం కేసులో నిందితుడు జనార్దన్ రావు వాంగ్మూలం ఆధారంగా వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ను అరెస్టు చేసిన పోలీసులు ఇప్పుడు ఆయన కుమారుడు రాజీవ్కు షాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. జోగి రమేష్ను కల్తీ మద్యం కేసులో నిందితుడిగా చేర్చి పోలీసులు అరెస్టు చేసి కోర్టుకు తరలించే క్రమంలో చోటు చేసుకున్న ఘటనలే ఇందుకు కారణంగా తెలుస్తోంది. దీనిపై క్లారిటీ రానుంది. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ను పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం ఆయన్ను విజయవాడ భవానీపురం పిఎస్కు తరలించి సుదీర్ఘంగా విచారించారు. ఈ నెల 2వ తేదీ రాత్రి వరకు విచారణ జరిపిన పోలీసులు ఆయన్ను వైద్య పరీక్షల అనంతరం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపారు. ఈ సందర్భంగా పోలీసులతో జోగి రమేష్ కుమారుడు రాజీవ్ ఇతర వైసీపీ శ్రేణులతో కలిసి వాగ్వివాదానికి దిగారు. తన తండ్రిని ఎలా అరెస్టు చేస్తారని ప్రశ్నిస్తూ వాదనలు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జోగి రమేష్ను హాజరుపరిచేందుకు పోలీసులు తీసుకొచ్చారు. అదే సమయంలో ఆయన కుమారుడు రాజీవ్ తనతో పాటు వచ్చిన వైసీపీ అనుచరులతో కలిసి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు వీరిని అడ్డుకున్నారు. దీంతో వాగ్వివాదం మొదలైంది. చివరికి తోపులాట జరగడంతో వైసీపీ శ్రేణులు రెచ్చిపోయాయి. ఆసుపత్రి అద్దాలు, తలుపులు ధ్వంసం చేశారు. ఈ వ్యవహారంపై కేసు నమోదు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే కల్తీ మద్యం కేసులో వైసీపీ నేత జోగి రమేష్ను, ఆయన సోదరుడు జోగి రామును పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడు ఆసుపత్రి ధ్వంసం కేసులో రాజీవ్ పైన కేసు నమోదు చేస్తే అరెస్టు చేస్తారన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ పెద్దలు రంగంలోకి దిగి ఆరా తీస్తున్నారు.